నాకు నా బాబాయ్ jr ఎన్టీఆర్ సపోర్ట్ ఉంటే చాలు, ఇంకా ఎవరి సపోర్ట్ నాకు అవసరం లేదు అంటూ నందమూరి నాలుగవ తరం హీరో ఎన్టీఆర్ యొక్క సంచలనమైన వ్యాఖ్యలు. ఎన్టీఆర్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతూ ఉన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. నందమూరి ఫ్యామిలీ అంటేనే సినీ అభిమానులకి, ప్రేక్షకులకి, సినీ రంగానికి ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. సీనియర్ తారక రామారావు గారన్నా, హరికృష్ణ గారన్నా, ఇలా ప్రతి ఒక్కరన్నా కూడా ఎంతగానో అమితమైన ప్రేమను, ఇష్టాన్ని సంపాదించుకున్నారు అభిమానులు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారు, కళ్యాణ్ రామ్ గారు, అలాగే జూనియర్ ఎన్టీఆర్ వీరందరూ కూడా ఇప్పటికే సినిమా రంగంలో ఒక ఆట ఆడేస్తూ అందరినీ కూడా ఏలేస్తూ ప్రభంజనాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇక సీనియర్ తారక రామారావు గారి యొక్క పేరుని వీరు ముగ్గురు కూడా ఎలా నిలబెట్టుకుంటూ సినిమా రంగంలో దూసుకుపోతున్నారో మనందరికీ తెలిసిన విషయమే. ఇక నందమూరి నాలుగో తరం హీరో జానకిరామ్ తనయుడు ఎన్టీఆర్ సినిమా రంగంలోకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు. వైవిఎస్ చౌదరి గారి దర్శకత్వంలో ఎంతో అద్భుతంగా మూవీని చేస్తూ ఉన్నారు. అయితే మరి ఎన్టీఆర్ మాట్లాడుతూ, నేను ఈ సినిమా రంగంలోకి వస్తున్నందుకు చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి సినిమాపై ఎంతగానో ఇష్టాన్ని పెంచుకున్నాను. ముఖ్యంగా నా బాబాయిలు అలాగే నా తాతగారులు చేస్తున్నటువంటి సినిమాలు చూసి నేను ఎంతగానో ఇన్స్పైర్ అయ్యాను. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే నాకు నా బాబాయ్ జూనియర్ ఎన్టీఆర్ గారి సపోర్ట్ ఉంటే చాలు, ఇంకా ఎవరి సపోర్ట్ అవసరమే లేదు. నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాననే నమ్మకం నాకు పూర్తిగా ఉంది. నా బాబాయ్ నేనున్నాను అంటూ నాకు సపోర్ట్ చేస్తే నేను ఎంతగానో మురిసిపోతాను అంటూ ఎన్టీఆర్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట జూనియర్ ఎన్టీఆర్ గురించి. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.